Hello friends, welcome to the apps and more channel. ఈ వీడియోలో మనము Zerodha CNCలో stop loss ఎలా పెట్టుకోవాలనేది తెలుసుకుందాము. సో దానికోసం ముందుగా కైట్ యాప్ ఓపెన్ చేస్తాను. సో ఇక్కడ CNC అంటే డెలివరీ. సో డెలివరీ ఆర్డర్స్లో మనము stop loss అనేది అయితే పెట్టుకోవచ్చు. సో దానికోసం ముందుగా మీరు మీ పోర్ట్ఫోలియోలోకి వెళ్ళవలసి ఉంటుంది. మీ పోర్ట్ఫోలియోని మీ హోల్డింగ్స్లో మీ ప్లేస్ చేసుకున్న ఆర్డర్స్ చూసుకుంటే కనుక ఇక్కడ నేను కొన్ని స్టాక్స్లో అయితే ఇన్వెస్ట్ చేశాను, బట్ కొన్ని ఇప్పుడు అందులో లాస్లో నడుస్తున్నాయి. సో ఇప్పుడు నాకు ఇంకా ఫర్దర్ లాస్ కనుక నేను బేర్ చేయాలనుకోకపోతే కనుక సో దానికోసం నేను stop loss అనేది పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు ఈ ఆర్చీస్ అనే స్టాక్ కనుక చూస్తే ఇది నష్టాల్లో అనిపిస్తుంది కాబట్టి నేను దీనికి stop loss అనేది పెట్టుకుంటాను. సో దానికోసం ముందుగా ఆ స్టాక్ మీద అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఎగ్జిట్ అనేసి ఎగ్జిట్ చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ ఎగ్జిట్ చేసినప్పుడు మనకి ఇక్కడ ఆర్చీస్ అనేసి అలాగే మీ ఏదైతే కంపెనీ ఉందో దాన్ని అండ్ NSEలో మీరు ఇన్వెస్ట్ చేస్తే NSE ఉంటుంది, are BSE అనేది సెలెక్ట్ అయి ఉంటుంది. సో ఇక్కడ మీరు ముందుగా క్వాంటిటీ అనేది ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఎంత క్వాంటిటీ మీరు సెల్ చేయాలనుకుంటున్నారో సో అది ఇక్కడ ఎంటర్ చేసుకోండి. సో క్వాంటిటీ ఇక్కడ ఎంటర్ చేయాలి. ఆ తర్వాత ప్రైస్ అనేది ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ చూస్తే టైప్ మార్కెట్లో ఉంది కాబట్టి ఇక్కడ ప్రైస్ అనేది అయితే మనకేమీ ఫిక్స్ చేయడం అవ్వదు. బట్ మార్కెట్ అండ్ లిమిట్లో అన్ని మీరు సెలెక్ట్ చేస్తే కనుక చేసి స్వైప్ టు సెల్ అంటే కనుక మీ ఆర్డర్ ఇమీడియట్గా ఎగ్జిక్యూట్ అయితే అయిపోతుంది మార్కెట్లో ఉండగా చేస్తే. లిమిట్ కూడా మీరు లిమిట్ పెట్టుకుంటే కనుక ఆ లిమిట్ రీచ్ అయినప్పుడు మీదైతే సెల్ చేస్తే కనుక మీకు ఆర్డర్ అనేది ఎగ్జిక్యూట్ అయిపోతుంది. బట్ మనకి ఇప్పుడు stop loss అనేది మనం పెడదాం అనుకుంటున్నాం కాబట్టి ఈ stop loss అనే దాన్ని మనం సెలెక్ట్ చేయవలసి ఉంటుంది. స్టాప్ లాస్లో కూడా మనకి stop loss order అలాగే stop loss market order అనేసి కూడా ఉంది. సో ఈ స్టాప్ లాస్కి stop loss మార్కెట్ ఆర్డర్కి డిఫరెన్స్ ఏంటో కూడా ఇప్పుడు తెలుసుకుందాము. సో ముందుగా stop loss order అని పెట్టగానే ఇక్కడ మనకి ప్రైస్ అడ్జస్ట్ చేయడానికైతే ఇక్కడ ఇవి యాక్టివేట్ అయ్యాయి చూసారు కదా. సో ఇందాక ఇది ఇన్యాక్టివేట్గా ఉంది, ఇప్పుడు యాక్టివేట్ అయింది. సో ఇక్కడ మనం ప్రైస్ అనేది మనం ఇక్కడ పెట్టచ్చు. సో ఇంతకంటే తక్కువ ప్రైస్ అయితే కనుక నేను ఆ నష్టం భరించదలుచుకోకపోతే కనుక మీరు ఇక్కడ stop loss అనేది మీరు ఇక్కడ పెట్టుకోవచ్చు. సో దానికోసం అయితే ఇక్కడ ప్రస్తుతం ఉన్న మార్కెట్ ప్రైసే ఇక్కడ మీకు డిస్ప్లే అవుతుంది. సో దానికంటే తగ్గిపోతే కనుక నేను నా షేర్స్ అనేవి సేల్ చేసేయాలి అనుకుంటే కనుక ఇప్పుడు మీరు ఇక్కడ ప్రైస్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీరు ప్రైస్ అనేది ఇక్కడ 26 ఉంది ప్రస్తుతము. నేను కొన్నప్పటికంటే ఆల్రెడీ తగ్గిపోయింది ప్రైస్. ఇంకా తగ్గకుండా అంటే కనుక నేను ఉదాహరణకి నాకు 25 కంటే తగ్గిపోతే ఆ 23 కంటే తగ్గితే కనుక ఆ లాస్ నాకు అంత మరీ లాస్ బేర్ చేయడం ఎందుకు అని నేను అనుకుంటే సో నేను ప్రస్తుతం 23కి పెడతాను ఇక్కడ. సో 23 కంటే తక్కువ అయిపోతే కనుక ఈ షేర్స్ అనేవి అమ్ముడు పోవాలనేసి ఇక్కడ stop loss order అనేది నేను ఫిక్స్ చేస్తున్నాను. ఇక్కడ మీకు ట్రిగ్గర్ అనేది కూడా ఇక్కడ పెట్టుకోవాల్సింది. 23 ప్రైస్ వచ్చినప్పుడు అమ్ముడుపోతుంది. బట్ ట్రిగర్ ఎప్పుడు అవ్వాలి అంటే మనం ఒక పర్టికులర్ ప్రైస్కి దానికంటే ఎక్కువ ప్రైస్ అనేది మనం ఇక్కడ పెట్టాలి. అక్కడ ఏ ప్రైస్ పెట్టామో దానికంటే ట్రిగర్ ప్రైస్ అనేది ఎక్కువ ఉండాలి. సో 24 వచ్చినప్పుడు ట్రిగర్ అవుతుంది, మన ఆర్డర్ అనేది ట్రిగర్ అయ్యి యాక్టివేట్ అయ్యి ఎక్స్చేంజ్కి వెళ్తుంది. సో అప్పుడు ఆ తర్వాత 23కి రీచ్ అవగానే ఆర్డర్ అనేది ఎగ్జిక్యూట్ అయిపోతుంది. సో ఆ విధంగా మనం ఇక్కడ 23 అండ్ ట్రిగర్ ఏమో 24 పెట్టాను. సో ఇప్పుడు ట్రిగర్ ప్రైస్ అనేది మీ యాక్చువల్ ఈ ప్రైస్ కంటే ఎక్కువ ఉండాలి. ఇప్పుడు చూసారు కదా 23, 24. ఇక్కడ 24 ప్రైస్ హిట్ అయినప్పుడు ఆర్డర్ అనేది ట్రిగర్ అవుతుంది. ట్రిగర్ అయిన తర్వాత 23 అనే ప్రైస్ వచ్చినప్పుడు ఆర్డర్ ఎగ్జిక్యూట్ అవుతుంది అండ్ ఈ షేర్స్ అయితే ఆటోమేటిక్గా సెల్ అవుతాయి. అలాగే స్టాప్ లాస్ మార్కెట్ అంటే కనుక దీనికోసం అయితే ఇక్కడ మీరు చూస్తే కనుక ఇక్కడ మనకి ప్రైస్ అయితే అడ్జస్ట్ చేయడానికి లేదు, ఎందుకంటే ఇది స్టాప్ లాస్ మార్కెట్ ఆర్డర్ కాబట్టి. అంటే మార్కెట్లో ఏ ప్రైస్ ఉందో ఆ టైంకి సో ఆ ప్రైస్కే ఎగ్జిక్యూట్ అవుతుంది. బట్ ఇక్కడ మీకు ట్రిగర్ ప్రైస్ అనేది మీరు సెట్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో పర్టికులర్ ప్రైస్కి ట్రిగర్ అయినప్పుడు, ఆ ప్రైస్ రీచ్ అయినప్పుడు మీ ఆర్డర్ అనేది ట్రిగర్ అవుతుంది. ట్రిగర్ అయ్యి ఆ తర్వాత మార్కెట్లో అప్పుడు ప్రస్తుతం ఎంత ప్రైస్కి ఉంటే అంత ప్రైస్కి మీ షేర్స్ అనేవి సెల్ అయిపోతాయి. సో ఇక్కడ ఇందాకట్లాగే నేను ఈ 24 ట్రిగర్ అనేది పెట్టుకోవచ్చు. పెట్టుకున్నాక అది ఆ ప్రైస్కి రీచ్ అయినప్పుడు సో మీ ఆర్డర్ అనేది ఎక్స్చేంజ్కి వెళ్తుంది. అప్పుడు ఆ తర్వాత మీది ఇక్కడ ప్రైస్ ఎంత ఉంటే మార్కెట్ ప్రైస్ ఇంకా తగ్గిపోవచ్చు. సో 23 అయిపోవచ్చు, 22 కూడా అయిపోవచ్చు. బట్ 22 అయిపోయినా కూడా మీది ఇక్కడ ఆర్డర్ అనేది ఎగ్జిక్యూట్ అయిపోతుంది. సో మీ షేర్స్ అనేవి సేల్ అయిపోతాయి, మీరు ఎగ్జిట్ అయిపోతారు ఆర్డర్లోంచి. సో అప్పుడు ఎక్కువ నష్టం వస్తుంది. అంచేత ఈ స్టాప్ లాస్ మార్కెట్ ఆర్డర్ అనేది మనం చాలా జాగ్రత్తగా పెట్టుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ stop loss and stop loss market orders అనేది జస్ట్ ఈ ఎక్స్చేంజ్ టైమింగ్స్లోనే మీకు వ్యాలిడ్గా ఉంటాయి. సో దీని ఆర్డర్ వ్యాలిడిటీ ఆ రోజుకే ఉంటుంది అంతే. సో ఆఫ్టర్ 3:30 మార్కెట్ క్లోజ్ అయిపోయిన తర్వాత మీ స్టాప్ లాస్ ఆర్డర్స్ అనేవి ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతాయి. సో దీనికోసం ఏమిటంటే మీరు రోజు లాగిన్ అయ్యి మళ్ళీ ఆ స్టాప్ లాస్ ఆర్డర్స్ అనేవి రోజు పెట్టుకోవాల్సి ఉంటుంది. రోజు పెట్టుకున్నప్పుడు మీకు తర్వాత మీరు ఆర్డర్స్ ఎగ్జిక్యూట్ అవ్వాలంటే డైరెక్ట్గా మీరు స్టాప్ లాస్ పెట్టిన తర్వాత కూడా మీరు రోజు మీ టీపిన్తో రోజు మీరు వెరిఫికేషన్ కూడా చేయవలసి ఉంటుంది. టీపిన్ అన్లెస్ వెరిఫై చేస్తే కానీ మీరు టీపిన్ తోటి మీ ఆర్డర్స్ అనేవి, సేల్ ఆర్డర్స్ అనేవి ఎగ్జిక్యూట్ అవ్వవు. సో రోజు మీరు స్టాప్ లాస్ పెట్టుకోవాలి, తర్వాత టీపిన్ ఎంటర్ చేసి ఆ షేర్స్ వెరిఫై చేస్తే కానీ మీకు ఈ స్టాప్ లాస్ ఆర్డర్ అనేది ఎగ్జిక్యూట్ అవ్వదు. అండ్ దాని వ్యాలిడిటీ కూడా సేమ్ డే ఉంటుంది, ఆ వన్ డే దాకైనా. సో ఇలా కాకుండా మీరు రోజు ఇలా చేసే బదులు కావాలంటే మీరు GTT order అనేది కూడా మీరైతే పెట్టుకోవచ్చు. సో GTT order పెట్టాలంటే కనుక మళ్ళీ ఒకసారి బ్యాక్కి వెళ్ళి ఎలా చేయాలో చూపిస్తాను. సో మళ్ళీ అదే స్టాక్ని సెలెక్ట్ చేయాలి. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ మీకు చూస్తే క్రియేట్ GTT.
సో ఇక్కడ క్రియేట్ GTT అనేసి ఉంది కదా, సో దాని మీద మనము ట్యాప్ చేయవలసి ఉంటుంది. క్రియేట్ GTT అన్నాక ఇక్కడ మీకు మళ్ళీ టైప్లో బై సెల్, మనం ఇప్పుడు మనది ఇది సెల్ ఆర్డర్ కాబట్టి దీన్ని సెల్ సెలెక్ట్ చేస్తుంది. అలాగే ట్రిగర్ టైప్లో కూడా సింగిల్ OCO. So ఇప్పుడు ప్రస్తుతం OCOలో ఉంది. OCO అంటే వన్ క్యాన్సిల్స్ అదర్, అంటే ఇక్కడ మీకు ఈ OCO order కనుక మీకు పెడితే ఇక్కడ మీకు ట్రిగర్ ప్రైస్ స్టాప్ లాస్లో ఒక ట్రిగర్ ప్రైస్ వస్తుంది. అలాగే టార్గెట్లో కూడా మీరు ఒక ట్రిగర్ ప్రైస్ అనేది మీకు ఇక్కడ సెట్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో ఇప్పుడు వన్ క్యాన్సిల్స్ అదర్లో ఏంటంటే ఇప్పుడు ఈ రెండు ట్రిగర్ ప్రైజెస్ మీరు సెట్ చేసుకుంటారు. ఇక్కడ స్టాప్ లాస్లో ట్రిగర్ ప్రైస్ అనేది ఉంటుంది, అలాగే టార్గెట్లో కూడా మనకి ట్రిగర్ ప్రైస్ అనేది పెట్టుకోవచ్చు. సో ఇక్కడ ఈ రెండు ట్రిగర్ ప్రైసెస్ మనం సెట్ చేసుకోవచ్చు. సో ఇందులో ఏ ట్రిగర్ ప్రైస్ ఫస్ట్ రీచ్ అయితే కనుక దానికి చేస్తే ఇంకో ఆర్డర్ అనేది ఇంకో అది క్యాన్సిల్ అవుతుంది. సో వన్ క్యాన్సిల్స్ అదర్ అంటే అదనమాట. సో ఇక్కడ మీరు రెండు డిఫరెంట్ ప్రైసెస్ అనేవి మీరు సెట్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ కూడా మీకు లిమిట్ ఆర్డర్ CNC అనేది పెట్టుకోవచ్చు. సో ఇది లిమిట్ ఆర్డర్ అండ్ అలాగే తర్వాత క్వాంటిటీ అనేది మీరు ఇక్కడ మెన్షన్ చేసుకుంటారు. సో ప్రైస్ అనేది కూడా ఇక్కడ మీరు సెట్ చేస్తారు. సో ఆ ప్రైస్కి రీచ్ అయినప్పుడు మీ ఇది ఎగ్జిక్యూట్ అవుతుంది. అలా కాకుండా సింగిల్ అని పెట్టుకుంటే కనుక మీరు ఇక్కడ మీకు ఒకటే ట్రిగర్ ప్రైస్ అనేది మీరు సెట్ చేయగలరు. సో ఈ ట్రిగర్ ప్రైస్ అనేది మీరు ఇక్కడ ప్రస్తుతం 26.04 ఉంది కదా, సో ఇంకా ఇంక్రీజ్ అయిన తర్వాత దీన్ని 27.30 అనేసి పెట్టుకున్నారు. ఆర్ మీరు ఇంకొంచెం ఎక్కువైన తర్వాత కూడా మీరైతే దాన్ని సెల్ చేయాలనుకుంటే కనుక సో అప్పుడు కూడా మీరు ఇక్కడ మీకు కావాల్సిన ప్రైస్ అనేది పెట్టుకోవచ్చు. పెట్టుకున్న తర్వాత ఆ ప్రైస్కి రీచ్ అయినప్పుడు మీ ఆర్డర్ అనేది ఎగ్జిక్యూట్ అవుతుంది. సో దానికోసం అయితే క్రియేట్ GTT అనేసి మీరు పెడితే కనుక మీ GTT order అనేది క్రియేట్ అవుతుంది. సో ఎప్పుడైతే ఏ రోజునైతే ఇది 1 ఇయర్ దాకా ఈ GTT order అనేది దీని వ్యాలిడిటీ 1 ఇయర్ ఉంటుంది. సో ఈ నెక్స్ట్ 1 ఇయర్లో ఆర్ మేబీ రేపు కూడా ఎల్లుండి కూడా ఎప్పుడు ఆ ప్రైస్కి రీచ్ అయితే కనుక మీది ఈ ఆర్డర్ అనేది ఎగ్జిక్యూట్ అవుతుంది. అండ్ మీ చూసారు కదా ఎలాగ మనము Zerodha kite యాప్లో మనం స్టాప్ లాస్ అనేది ఎలా పెట్టుకోవచ్చు అనేది, డెలివరీ CNC ఆర్డర్స్లో స్టాప్ లాస్ అనేది ఎలా పెట్టుకోవచ్చు, దానివల్ల ఉపయోగాలు ఏమిటనేది తెలుసుకున్నారు కదా. సో ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్కి కొత్త అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.